పండుగ నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లాకి ప్రత్యేక రైళ్లు నడుపుతుంది దక్షిణ మధ్య రైల్వే. ఇప్పటికే దీనికి పూర్తిగా సన్నాహాలు అయితే చేస్తుందని చెప్పొచ్చు. మనం ప్రస్తుతానికి శ్రీకాకుళం జిల్లా ఆ రైల్వే స్టేషన్ ఎక్కడ వద్ద ఉన్నాం. ప్రస్తుతానికి చూడొచ్చు, ఇక్కడ దాదాపుగా అన్ని పనులు కూడా పూర్తి చేస్తున్నారు. ప్రత్యేక రైళ్లు ఇక్కడ వచ్చేందుకు కూడా సన్నాహాలంతా కూడా దక్షిణ మధ్య రైల్వే చేస్తుందని చెప్పొచ్చు. ఈ యొక్క దసరా పండుగకి శ్రీకాకుళం జిల్లా నుంచి ఎక్కువగా ఇక్కడ ప్రయాణికులు అయితే శ్రీకాకుళం జిల్లాకి వలసపోయే వలస కూలీలంతా కూడా ఇక్కడ ఇచ్చేస్తారు. వాళ్ళకి సంబంధించిన ఆ రానున్న రోజుల్లో ఇదే రెండు పెద్ద పండుగలు ఉండడంతో ఈ నేపథ్యంలో దక్షిణ మధ్య రైల్వే కూడా ప్రయాణికులకు సంబంధించి శుభవార్త చెప్పిందని చెప్పొచ్చు. అక్టోబరులో దసరా, నవంబర్లో దీపావళి పండుగ ఉన్నందున తెలంగాణ నుంచి కూడా ఏపీకి ప్రత్యేక రైళ్లు అయితే ఆ వచ్చే ప్రయాణ ప్రయాణికులకంతా కూడా అందుబాటులో ఉంచిందని చెప్పొచ్చు. హైదరాబాద్ నుంచి ఎక్కువగా వలసలు అంటే శ్రీకాకుళం జిల్లాకి వచ్చినందుకే వాళ్ళకు కూడా ప్రత్యేక స్పెషల్ ట్రైన్లు కూడా నడుపుతున్నట్టు దక్షిణ మధ్య రైల్వే అయితే ప్రకటించిందని చెప్పొచ్చు. దసరా పండుగకి తెలంగాణలో గ్రాండ్గా జరుపుకుంటారు. అదేవిధంగా ఆంధ్రాలో దీపావళి పండుగ పెద్దగా సెలబ్రేట్ చేసుకున్న నేపథ్యంలో దీనికి సంబంధించిన బస్సులు, రైళ్లు రద్దీగా ఉండడంతో ముందే రిజర్వేషన్లు చేసుకున్న నేపథ్యంలో ఎక్కడ ఖాళీ లేకపోతే ప్రయాణికులు నిమిత్తం అయితే చూసే పరిస్థితి అయితే ఉంది. దసరా సందర్భంగా కూడా సికింద్రాబాద్ నుంచి శ్రీకాకుళం జిల్లా రోడ్డు వరకు కూడా వెళ్లేందుకు అక్టోబర్ ఆ నవంబర్ నెలల్లో ప్రత్యేక రైళ్లు అయితే నడిపేందుకైతే సన్నాహాలు చేశారని చెప్పొచ్చు. అయితే దీనికి సంబంధించిన ట్రైన్ నెంబరు ఆ జీరో సెవెన్ ఫోర్ ఎయిట్ సెవెన్ నెంబర్గా కూడా గల ట్రైన్ అయితే ఆరు ట్రిప్పులు అయితే శ్రీకాకుళం టు సికింద్రాబాద్, సికింద్రాబాద్ టు శ్రీకాకుళం అయితే ఈ యొక్క ప్రయాణికులకు అందుబాటులో ఉంటుందని కూడా దక్షిణ మధ్య రైల్వే అధికారులు చెప్పిన ఆ నేపథ్యంలో ఈ విషయం అంతా కూడా ఈ పూర్తిగా సంబంధించిన రిజర్వేషన్లు కూడా చేసుకున్నారని చెప్పొచ్చు. శ్రీకాకుళం వరకు కూడా దాదాపుగా సికింద్రాబాద్, నల్గొండ, అన్నవరం, విజయవాడ, శ్రీకాకుళం రోడ్డు వరకు కూడా ప్రత్యేకంగా రైళ్లు అయితే నడుపుతారంటూ కూడా చెప్పే పరిస్థితి అయితే ఉంది. అయితే మనం ప్రస్తుతానికైతే చూడొచ్చు, పక్కనున్న ట్రాక్ కూడా పూర్తిగా ఆ మరమ్మతులు చేసేందుకైతే ఇక్కడ సన్నాలు అయితే అధికారులు అయితే చేస్తున్నారు. ఈ యొక్క పలకల్ని అంటే ట్రైన్ రాకపోకలకు ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా ఈ యొక్క ఫుట్పాత్ అయితే రెడీ చేస్తున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటికే అధికారులంతా కూడా ఇక్కడ ఉన్న అంటే శ్రీకాకుళం జిల్లాకు చెందిన కేంద్ర మంత్రి చొరవతోనే ఇదంతా జరుగుతుందని కూడా చెప్పొచ్చు. గతంలో ఈ యొక్క జిల్లాలో ఎటువంటి ట్రైన్లు పాసింజర్లు తప్ప ఏ ట్రైన్లు కూడా ఈ యొక్క ఈ శ్రీకాకుళం రోడ్డు అనే ఈ యొక్క రైల్వే ట్రాక్ పైన నిలుపుదల చేసే పరిస్థితి లేదు. ప్రస్తుతానికి శ్రీకాకుళం జిల్లాలో కేంద్ర మంత్రి ఆ కింజరాపు రామ్మోహన్ నాయుడు చొరవతో అయితే ఇక్కడ ప్రస్తుతానికి సూపర్ ఫాస్ట్ అదేవిధంగా ఎక్స్ప్రెస్లకు రైళ్లు కూడా ఇక్కడ నిలుపుదల చేసి ఆ ప్రస్తుతానికి ప్రయాణికులకు అందుబాటులో ఉంచే ప్రయత్నం అయితే చేశారు. ప్రస్తుతానికి అయితే కొనసాగుతుంది కూడా. అయితే రానున్న రోజుల్లో ఇక్కడ పండగ నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లాకి ఎక్కువగా వలసలు అయితే ఇతర రాష్ట్రాలకి విజయవాడ, తెలంగాణ, అదేవిధంగా మహారాష్ట్ర ఇలాంటి రాష్ట్రాలకంతా కూడా వలసలు పోతారు. వైజాగ్ బస్సులో వెళ్ళి వైజాగ్ నుంచే సికింద్రాబాద్, విజయవాడ, అదేవిధంగా చెన్నై ప్రాంతాలకి ప్రయాణం ఎక్కువగా చేసేవారు. కానీ ఇప్పుడు అలాంటి ఈ జిల్లా ప్రజలకి అలాంటి ప్రయా ఇబ్బంది అయితే లేదని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ శ్రీకాకుళం నుంచే ప్రత్యేక రైళ్లు ప్రారంభం కావడం శ్రీకాకుళం జిల్లా వాసులంతా కూడా ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అదేవిధంగా ఇటు ఇచ్చాపురం నుంచి కూడా, పలాస నుంచి కూడా ఇక్కడ శ్రీకాకుళం రోడ్డుకు వచ్చి వారి యొక్క సుదీర్ఘ ప్రాంతాలు ట్రైన్ ట్రైన్ ప్రయాణం చేసుకోవచ్చు అని కూడా ఇప్పటికే అధికారులు కూడా పత్రికా ముఖంగా చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి ఈ యొక్క శ్రీకాకుళం రోడ్డు రైల్వే ట్రాక్లన్నీ కూడా పూర్తిగా ఆ మరమ్మతులు చేపట్టి ఆ ఒక వచ్చే ట్రైన్లు, ప్రత్యేక ట్రైన్లు కూడా మార్గం సులువు చేశారని చెప్పొచ్చు. అయితే ప్రస్తుతానికి శ్రీకాకుళం జిల్లా నుంచి ప్రత్యేక రైలు పండగ దాకా, పండగ నుంచే కాదు, పూర్తిగా ఇక్కడి నుంచి ట్రైన్ అనేది పూర్తిగా ఇక్కడి నుంచి సికింద్రాబాదు, అదేవిధంగా విజయవాడ కూడా కొనసాగే ట్రైన్లు కూడా ఇక్కడికి వస్తాయని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా ఇక్కడ తెలుపుతున్న పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. విడిజన్ ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, Aadhan Telugu, Srikakulam Amadalavalasa railway station నుంచి.